Hey guys, welcome back again. So మంచి నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. My name is Teja Audi. Welcome back TejaBhai updates YouTube channel. So ఈ రోజు మనకి నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే సీమెన్స్ కంపెనీ నుంచి అయితే వచ్చిందనమాట. సీమెన్స్లో మనకి ఎవరికైతే యూఐ బేస్డ్ jobs చేయాలి, యూఐ బేస్డ్ అంటే ఫ్రంట్ అండ్ బేస్డ్ jobs చేయాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సీమెన్స్ కంపెనీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో పెద్ద టెక్నాలజీస్ ఏం అడగలేదు, యాంగులర్ అడగలేదు, రియాక్ట్ ఇవి ఏం అడగలేదు. Just H T M L, C S S, JavaScript కనుక వచ్చినట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి మీరు అప్లై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో చాలా మంది మనల్ని అడుగుతూ ఉంటారు U I based, front end based jobs కావాలని, వాళ్ళందరికీ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా నోటిఫికేషన్లు ఏముంది, మనకి ప్యాకేజ్ ఎంత మెన్షన్ చేశారు, అసలు స్కిల్స్ ఏంటి అనే విషయాల కోసం అన్ని క్లియర్ కట్గా అయితే మాట్లాడుకుందాం. సో ఫుల్ వీడియో కోసం మనం అయితే చివరి వరకు అయితే చూడండి. అలాగే మనకి ఈ ఇంకా అంటే చాలా మంది ఏంటంటే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు అనమాట. అప్లై చేసే వారి కౌంట్ అయితే చాలా తక్కువగా ఉంది. సో మీరు డెఫినెట్లీ అప్లై చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు అప్లై చేసుకున్నట్లయితే డెఫినెట్ టూ హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది చాలా యూజ్ అయితే ఉంటుంది. సో అప్లై చేసిన విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో, నేను చెప్పింది కాదు, నోటిఫికేషన్లోనే దానిలో ఉందన్నమాట. సో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీ రెజ్యూమ్ పిక్ అయిందా, షార్ట్ లిస్ట్ అయిందా అనేది అయితే మీకు తెలిసిపోతుంది అనమాట. సో చాలా బాగుంది కదా. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఇంకేమాత్రం ఆలోచన చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నాం కదా, సీమెన్స్ కంపెనీ నుంచి మనకు వచ్చిందనమాట. So graduate training U A Bengaluru లొకేషన్లో అయితే ఉంది ఇది. మనకి ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే జాబ్ డిస్క్రిప్షన్ మనకి ఇక్కడ ఏదైతే ఆర్గనైజేషన్ ఏంటి అనేది అయితే ఉంటుంది. Full time role and offsite offsite అయితే ఆన్ సైట్ అయితే లేదు, కానీ ఆఫీస్ ఓన్లీ అని అయితే ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారనమాట. సో డియర్ ఆస్పిరెంట్స్, వాళ్ళ యొక్క సీమెన్స్ కంపెనీ గురించి అయితే డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు మనం జాయిన్ అయితే junior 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 U I development కింద మనకైతే రోల్ అయితే మనకి ఇస్తారనమాట. సో బాగుంది కదా. సో ఇక్కడ కనుక చూసుకుంటే we are looking for and graduate ఉంది కదా. So you will make a difference by collaborating with cross-functional teams, understand project requirement as per your needs, and so development interfaces using H T M L, C S S and JavaScript, um, have the knowledge of various U I libraries. So U I libraries మీద కూడా మీకు మంచిగా గ్రిప్ ఉన్నట్లయితే యూజ్ అవుతుందని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారనమాట. Stay updated on industrial trends and practices and U I design patterns అనమాట. సో ఇక్కడ చూస్తుంటే you win win over by అంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, these are the must. Strong knowledge of front end technologies, H T M L, C S S, JavaScript, excellent communication collaboration skills, so ability to work efficiency in fast paced environment and meet deadlines అనమాట. సో మనకి ఏదైతే కంపెనీలో ఇచ్చిన ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయో వాటన్నింటినీ మనం చేయాలి. దాంతోపాటు బ్యాచెస్ డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. అది మనకి బీటెక్లోనా లేదంటే డిగ్రీలోనా, I mean like BSc, B B A వాటిలోనా అనేది కాదు, డిగ్రీని అయితే కంప్లీట్ అయి ఉండాలని అయితే చెప్తున్నారు. దాంతోపాటు మనకి ఇక్కడ మనకి వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్స్ డెడ్ లైన్స్ ఉంటాయి కదా, వాటిని మీట్ అవ్వాలని అయితే వాళ్ళు మనకి మెన్షన్ అయితే చేస్తున్నారు అనమాట. సో నాకైతే నోటిఫికేషన్ చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో లైక్ ద్వారా తెలియజేయండి. సో మనకి కామెంట్స్ చేయడం, లైక్లు చేయడం అది కాదు మేజర్, ఎంతమంది అప్లై చేస్తున్నారు అనేది ముఖ్యం, ఎంతమంది jobs తెచ్చుకుంటున్నారు అనేది ముఖ్యం. మన ఛానల్ యొక్క మోటో కూడా మనకి ఏదో వ్యూస్ సంపాదించాలనేది అయితే కాదు. సో చూసిన ఒక్కరైనా డెఫినెట్లీ వీడియోకి అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మనకి జాబ్ అనేది తెచ్చుకోవాలి. సో అదే మన ఛానల్ యొక్క చివరి మోటో కూడా. సో ఇక్కడ అప్లై now అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే సో సీమెన్స్ కంపెనీ వాళ్ళు రీసెంట్గా వాళ్ళ వెబ్సైట్ని అయితే చేంజ్ చేశారు. మనకు పాత అకౌంట్స్ అయితే ఉన్నాయో అకౌంట్స్ ఆల్రెడీ అంటే jobs కి కెరీర్ పోర్టల్స్లో అకౌంట్స్ అయితే ఎవరు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనకి రిమూవ్ చేశారని అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో మీరు ఇక్కడ డెఫినెట్లీ సైన్ అప్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో సైన్ అప్ అయిన తర్వాత మనకి ఇక్కడ email, create password, sign up ఇవన్నీ అయిన తర్వాత మనకి సేమ్ యాజ్ యూజువల్గానే మనకి ఎప్పుడు వచ్చే నోటిఫికేషన్ లాగానే మనకి డీటెయిల్స్ ఏంటి, మన టెన్త్ మార్క్స్ ఎంత, గ్రాడ్యుయేషన్ ఎక్కడ చదివాం, అలా ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ని అయితే మనం కనుక్కున్న తర్వాత మనకి ఎండ్ ఆఫ్ the day మనకి రెజ్యూమ్ అయితే పిక్ చేసుకుంటారు. రెజ్యూమ్ పిక్ చేసిన తర్వాత మీకు ఒక కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. మీరు అయితే మెయిల్ ఇస్తారో ఆ మెయిల్కి కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మనకైతే జాబ్లో అయితే హైరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. జాబ్లో అయితే వెళ్తారని చెప్పిన హైరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరైతే అప్లై చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరికైతే ఈ వీడియో యూజ్ అనిపిస్తుందో వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇటువంటి అప్డేట్స్తో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Teja bye.